This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oprema O Paga episode number 207. అప్పటికి సామ్రాట్ శక్తి కూడా రెడీ అయి స్కూల్కి రెడీ చేసిన పింకీని తీసుకుని కిందికి వస్తారు. హాయ్ లిటిల్ ప్రిన్సెస్ అంటూ వినోద్ పింకీని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటే, హాయ్ బాబాయ్, హాయ్ పిన్ని, గుడ్ మార్నింగ్ అంటూ పింకీ నవ్వుతూ చెప్తుంది. గుడ్ మార్నింగ్ తల్లి అంటూ చరిత కూడా తన్ని ముద్దు చేస్తుంది. ఎలా వెళ్దాం శక్తి అని చరిత అడిగితే, ఇవాళ నాకు బైక్ లేదు, సర్వీసింగ్కి ఇచ్చాను, నువ్వు వినోద్ బైక్ మీద వెళ్ళు, సామ్రాట్ పింకీని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి తర్వాత నన్ను మన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అని చెప్తుంది శక్తి. కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్ళడం చూస్తూ రాజశ్రీ అక్కడికి వచ్చి, ఇప్పుడు మీకు పెళ్ళిళ్ళు అయ్యాయి కాబట్టి మరీ పని పని అంటూ కూర్చోకుండా సాయంత్రం కాస్త ఎర్లీగా రావడానికి చూడండి అని చెప్తుంది. నాకంటూ వర్కింగ్ అవర్స్ అనేది ఉంటుంది అత్తయ్య గారు, కానీ శక్తికి అలా ఉండదు, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్తుంది చరిత. అవును, ఆ ఫీల్డ్ అంతే ఉంటుందిలే, కాకపోతే శక్తి అన్ని విధాలుగా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్తుంది రాజశ్రీ. సరే ఆంటీ అంటుంది శక్తి. చిన్న కోడలు అత్తయ్య గారని పిలుస్తున్నా శక్తి ఇంకా ఆంటీ దగ్గర నుంచి దిగకపోవడం చూసి రాజశ్రీ మనసులో చిన్న బాధగా అనిపిస్తుంది. పింకీకి టైం అవుతుందిరా, ఇక వెళ్దాం పదండి అని చెప్పి సామ్రాట్ తమ్ముడి దగ్గర నుంచి పింకీని ఎత్తుకుంటాడు. అందరూ కలిసి బయటకొస్తారు. వినోద్ చరిత బైక్ మీద వెళ్తే పింకీని తీసుకుని సామ్రాట్ శక్తి కారులో వెళ్తారు. వాళ్ళని పంపించి రాజశ్రీ లోపలికి వెళ్తుంది. సామ్రాట్ స్కూల్ వైపు డ్రైవ్ చేస్తుంటే శక్తి ఒడిలో కూర్చున్న పింకీ మాట్లాడుతూ, హీరో నన్ను బయటికి తీసుకువెళ్ళి చాలా రోజులవుతుంది, ఇవాళ స్కూల్ అయిపోగానే నన్ను బయటకు తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ కొనిపెట్టవా అని అడుగుతుంది. ఓ తప్పకుండా, నిన్నే కాదు రమ్య రాకేష్ వాళ్ళని కూడా తీసుకువెళ్తాను, అలాగే శక్తి కూడా మనతో కలిసి అవుటింగ్ వస్తుందేమో అడుగు అంటాడు తను కూడా కలిసి వెళ్ళాలని ఆశతో. చెప్పు శక్తి, మాతో పాటు ఈవినింగ్ ఐస్ క్రీమ్ పార్లర్కి వస్తావా అని అడుగుతుంది పింకీ. అది పింకీ, నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ జాబ్కి వెళ్తున్నాను కదా, రావటానికి కుదురుతుందో లేదో తెలీదమ్మా, కుదిరితే మాత్రం తప్పకుండా వస్తాను అంటూ పింకీ నొచ్చుకోకుండా చెప్తుంది.
అలా మాటలో ఉండగానే స్కూల్ వస్తుంది. ఇద్దరు కార్ దిగి పాపకి ముద్దు పెట్టి బాయ్ అంటూ తనని పంపిస్తుంటారు. తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి పంపిస్తున్నందుకు పింకీ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ బాయ్ హీరో, బాయ్ శక్తి అని చెప్పుకుంటూ వెళ్తుంది. తర్వాత మళ్ళీ ఇద్దరు కార్లో స్టార్ట్ అవుతారు. ఇద్దరి మధ్య మాటలు లేవు, మౌనమే రాజ్యమేలుతుంది. కొద్దిసేపటికి తన్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి, ఈవినింగ్ వచ్చే ముందు ఫోన్ చేయి శక్తి, నేను వచ్చి పికప్ చేసుకుంటాను అంటాడు సామ్రాట్. వద్దులే సామ్రాట్, నేను వస్తానులే, బాయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళే వరకు చూసి కార్ స్టార్ట్ చేసుకుని సామ్రాట్ వెళ్ళిపోతాడు. శక్తి మళ్ళీ ఆఫీసులోకి అడుగుపెట్టేసరికి ఆల్ the best శక్తి అంటూ అందరూ కంగ్రాట్స్ చెప్తూ తన్ని విష్ చేస్తుంటారు. ఎప్పట్లా వర్క్లో సిన్సియర్గా ఉంటూ జర్నలిజంలో మంచి పేరు సంపాదించుకోవాలని కోరుకుంటున్నావమ్మా అంటాడు ఇన్ఛార్జ్ వెంకీ తనకి షేక్ హ్యాండ్ ఇస్తూ. తప్పకుండా సార్ అంటుంది శక్తి. చరిత ముందుగానే ఆఫీస్కి చేరుకుంది కాబట్టి రామచంద్ర క్యాబిన్ నుండి బయటకొచ్చి, సార్ నిన్ను కలవమన్నారు శక్తి, వెళ్ళి సార్ని కలువు అని అంటుంది. అలాగే అని చెప్పి శక్తి వారి క్యాబిన్ డోర్ దగ్గరికి వెళ్ళి పేపర్ చూస్తున్న రామచంద్ర గారిని చూసి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. రామ్మ శక్తి, నీకోసమే చూస్తున్నాను అంటాడు రామచంద్ర గారు. శక్తి వచ్చి వారికి ఎదురుగా కూర్చుంటుంది. మళ్ళీ నువ్వు ఆఫీస్కి వచ్చినందుకు సంతోషంగా ఉందమ్మా, ఆల్ the best అంటాడు రామచంద్ర గారు. Thank you sir అని అంటుంది. చరిత నువ్వు ఒకే ఇంటికి కోడలు కావటం నిజంగా సంతోషంగా ఉంది అంటాడు. ఇలా ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత, అన్నట్టు సార్, ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసిన ఆ రౌడీ వెనుక ఉన్న అసలు వ్యక్తులు ఎవ్వరు అనేది ఇంకా తేలలేదు కదా అని అడుగుతుంది. తేలలేదని చెప్పాలి. నువ్వు వాళ్ళని పట్టించిన టైంలో ఆ రౌడీల దగ్గర నుంచి పోలీసులు కొంత సమాచారం రాబట్టారు. కానీ ఇంకా అసలు మనుషులు ఎవరు అనేది బయటికి రాలేదని నా ఉద్దేశం అంటూ ఆ విషయాల గురించి కాసేపు చర్చించి తర్వాత శక్తి కెమెరాని మెడలో తీసుకొని ఎప్పట్లా ఫీల్డ్లోకి వెళ్ళిపోయింది. భరత్కి ఎదురుగా ప్రకాష్ కూర్చొని, విక్రమాదిత్య గారు మరో 10 రోజుల్లో ఇండియా వస్తున్నారని న్యూస్ సార్. బహుశా క్యాన్సిల్ అయిన మీ ప్రాజెక్టుని తిరిగి సామ్రాట్కి అప్పచెప్తారేమో అంటూ అనుమానం వ్యక్తం చేస్తాడు. ఆ ప్రాజెక్టు పోయినందుకే భరత్ కసిగా ఉంటే తిరిగి ఆ ప్రాజెక్టు సామ్రాట్కి వెళ్తుందనే మాటకి ఇంకా తట్టుకోలేకపోతుంటాడు.
ఏమైనా శక్తి, సామ్రాట్, విక్రమాదిత్య గారు ఒక్కటైనట్టున్నారు సార్ అంటాడు ప్రకాష్. ఆ మాటలు భరించలేనట్టుగా అవుతూ, ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ సామ్రాట్ దగ్గరికి చేరుకుంటుంది. ఆ ప్రాజెక్ట్ మీద నేను ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను ప్రకాష్. ఈ ప్రాజెక్ట్ సామ్రాట్ చేతిలో పోయిందంటే అసలు సామ్రాట్కి మోహం కూడా చూపించుకోలేనేమో అంటాడు భరత్. నిజమే సార్, తలుచుకుంటే నాకే అవమానంగా ఉందంటే మీకింకా ఎలా ఉండి ఉండాలో అంటూ భరత్ని రెచ్చగొడుతుంటాడు. ఆ మాటలు భరత్ని ఇంకా ఉసిగొల్పుతున్నట్టుగా ఉంటాయి. అన్నట్టు సార్, ఇంకొక విషయం, శక్తి మళ్ళీ జాబ్లో జాయిన్ అయిందని తెలిసింది అంటాడు. అలాగా అంటాడు ఆ విషయం తెలియని భరత్ కాస్త ఆశ్చర్యంగా చూస్తూ. అవును సార్, తన మీద కేసు కొట్టేసేసరికి తను ఎప్పట్లా మళ్ళీ తన జర్నలిజంలో దూసుకు వెళ్తుంది అంటాడు. అది విని సరేలే ఇక నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటాడు భరత్. ఓకే సార్ అని చెప్పి ప్రకాష్ వెళ్ళిపోతాడు. భరత్ ఫోన్ తీసుకుని శక్తికి కాల్ చేస్తుంటాడు. ఓ మినిస్టర్ ప్రెస్ మీట్ పెట్టడంతో శక్తి తన డ్యూటీలో భాగంగా అక్కడ ఉంటుంది. ఆ టైంలో సైలెంట్ మోడ్తో తన పాకెట్లో ఉన్న తన ఫోన్ రింగ్ అవుతుంటే తీసి చూస్తుంటుంది. భరత్ దగ్గర నుంచి వస్తున్న కాల్ చూసి ఇరిటేట్గా ఫోన్ కట్ చేసి తన డ్యూటీ తను చేసుకుంటూ ఉంది. ఫోన్ కట్ చేయడంతో భరత్ తను ఎలాగైనా రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు. శక్తి అలా 2-3 సార్లు కట్ చేసి చివరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. భరత్ మళ్ళీ ఫోన్ ట్రై చేసి స్విచ్ ఆఫ్ రావడంతో చేతిలో ఉన్న ఫోన్ పక్కకు పెట్టి శక్తి సమస్యలన్నీ సామ్రాట్ దగ్గరుండి తీరుస్తున్నాడని అర్థమవుతుంది. అంటే ఈ లెక్కన శక్తి మారిపోయి సామ్రాట్కి దగ్గరవుతుందా అని అనుకొని ఆ సామ్రాట్ దగ్గర తన పుట్టిమచ్చ అడ్డు పెట్టుకొని తనకి నాకు శారీరక రిలేషన్ ఉంది అని నమ్మించాను. మా పెళ్ళికి ముందు తను ఎలా ఉన్నా నాకు సంబంధం లేదు అంటూ డైలాగులు పలికిన సామ్రాట్ శక్తిని దగ్గరకు చేసుకుంటున్నాడా? ఇద్దరు కలిసిపోతున్నారా? అసలు వాళ్ళిద్దరూ కలవడం అనేది భరించలేకపోతున్నాను. ఎప్పుడూ నాకు తోడుగా ఉండే శక్తి ఇప్పుడు సామ్రాట్కి దగ్గరగా ఉంది అని అనుకొని మండిపోతుంటాడు. సాయంత్రానికి సామ్రాట్ ఆఫీస్లో బిజీగా ఉండడంతో వినోద్కి కాల్ చేస్తున్నాడు.
బేబీ హగ్ కంపెనీని హ్యాండిల్ చేస్తున్న వినోద్ క్యాబిన్లో కూర్చొని కాల్ లిఫ్ట్ చేసి ఏంటన్నయ్యా అని అంటాడు. ఇవాళ పింకీ, రమ్య, రాకేష్ వాళ్ళని బయటకు తీసుకువెళ్ళి ఐస్ క్రీమ్ తినిపిస్తానని చెప్పాను వినోద్, కానీ నేను ఆఫీస్లో బిజీగా ఉన్నాను. నువ్వు బైక్తో ఇక్కడికి వచ్చి బైక్ ఇక్కడ స్టార్ట్ చేసి నా కార్ తీసుకొని చరితని ఎక్కించుకొని అలాగే పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళు అంటాడు సామ్రాట్. అలాగే అన్నయ్య, నేను కాస్త ఫ్రీగానే ఉన్నానులే, తీసుకువెళ్తానులే, కాసేపట్లో స్కూల్ టైం అవుతుంది కాబట్టి బయలుదేరుతాను అంటాడు వినోద్. సరే అని చెప్పి సామ్రాట్ ఫోన్ పెట్టేస్తాడు. అదే సమయంలో భరత్ ఆఫీస్లో ఉండగా సౌమ్య దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. తన కాల్ చూసి కాస్త ఇరిటేట్ చెందుతూనే లిఫ్ట్ చేసి ఏంటి అని కసురుతాడు. అబ్బా, ఫోన్లో కూడా నాతో అలా మాట్లాడాలా బావా అంటుంది సౌమ్య నొచ్చుకుంటూ. ముందు ఎందుకు ఫోన్ చేశావో అది చెప్పు అంటాడు. అదే బావా, నన్ను బయటికి తీసుకువెళ్తానని చెప్పావు కదా అంటుంది సౌమ్య. ఆ విషయం మర్చిపోయిన భరత్ తల పట్టుకొని అవును కదా అదొకటి ఉంది అని అనుకొని సరే నువ్వు రెడీగా ఉండు, కాసేపట్లో వస్తాను అంటాడు. నేను అప్పుడే కొత్త చీర కట్టుకొని తయారయ్యి నీకోసం ఎదురు చూస్తున్నాను బావా అంటుంది సౌమ్య. సరేలే, నువ్వు అలా ఎదురు చూస్తూనే ఉండు, నేను కాసేపట్లో వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటో మా బావ నన్ను కోపగించుకోవడం అంటే మా బావకి చాలా ఇష్టమట్టుంది అని అనుకొని ఫోన్ పెట్టేసింది. మరి కాసేపటికి వినోద్ పత్రికా ఆఫీస్ ముందు వెయిట్ చేస్తూ ఉంటే చరిత వచ్చి కారులో కూర్చుంది. వదిన ఆఫీసులో ఉందా, బయట ఫీల్డ్ వర్క్లో ఉందా అని అడుగుతాడు. న్యూస్ కవరేజ్ చేయడానికి బయటకు వెళ్ళింది, తను ఇంటికి రావడం కాస్త లేట్ కావచ్చు అంటుంది చరిత. సరే స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వారికి ఐస్ క్రీమ్ తినిపించి ఇంటికి వెళ్ళిపోదాం అంటూ కారు స్టార్ట్ చేస్తాడు. మా అమ్మ కోసం నేను మెడిసిన్ తీసుకునేది కూడా ఉన్నాయి, అవి తీసుకొని మా అమ్మకు మెడిసిన్స్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది చరిత. సరే అయితే అంటూ వెళ్తున్నారు ఇద్దరు. భరత్ సౌమ్యం తీసుకొని కారులో వెళ్తుంటాడు. నీతో ఇలా వెళ్ళింది ఎప్పుడూ లేదు బావా, ఇప్పుడే మొదటిసారి అని అంటుంది సంతోషపడుతూ. మొదటిసారి ఎందుకవుతుంది, ఓసారి నీకు షాపింగ్ చేసి నీ శారీస్ డ్రెస్సులు కొన్నాను కదా అంటాడు. అంటే అప్పుడు నన్ను తీసుకువెళ్ళలేదు కదా, అనుకోకుండా అక్కడ కలిశాము అంటుంది సౌమ్య. భరత్ ఓ షాపింగ్ ముందు ఆపి ఇక నీకేం కావాలో తెచ్చుకో అంటాడు. డబ్బులు ఇవ్వకుండా తెచ్చుకో అంటే నేనేం తెచ్చుకోను అని అంటుంది. అబ్బా అంటూ డెబిట్ కార్డ్ తీసి ఇచ్చాడు. ఈ కార్డు ముక్కలు వాడటం నాకు రాదు బావా అంటుంది.
నువ్వు నీ పల్లెటూరు మొహం అని తిడుతూ జేబులో ఉన్న అమౌంట్ తీసి తన చేతిలో పెట్టి త్వరగా తెచ్చుకో అంటాడు. ఇక్కడ షాపింగ్ అయిపోయినాక నాకు మర్చిపోకుండా ఐస్ క్రీమ్ కొనిపెట్టాలి అని అంటుంది. కొనిపెడతానులే, ముందు నీకు కావాల్సింది తెచ్చుకో అంటూ కసురుకున్నాడు. సరే బావా అని చెప్పి సౌమ్య వెళ్ళింది. ఆడవాళ్ళ షాపింగ్ అంటే అంత తొందరగా తెగేది కాదు కాబట్టి కొద్దిసేపటికి భరత్ తన కోసం ఎదురు చూడలేక ఇక షాపింగ్లోకి వస్తాడు. భరత్ వెళ్ళేసరికి తను బ్రాలు చూస్తుంటుంది. భరత్ తను చూసి, ఉఫ్, అత్త ఉండి ఉంటే ఇవన్నీ అత్త చూసుకునేది, ఈ గుది బండని నాకు వదిలేసి వెళ్ళిపోయి నన్ను చంపుతుంది అని తిట్టుకుంటూ తన దగ్గరకు వస్తాడు. వచ్చావా బావా, ఈ కలర్ బ్రా ఎలా ఉంది అంటూ భరత్ చేతిలో ఒక బ్రా పెడుతుంది. భరత్ దాన్ని ఒక రకమైన ఫీల్తో చూసి, ఏ మెంటల్, లోపల వేసుకోవాల్సినవి నా చేతిలో పెడతావేంటి అంటూ తన మీదకి కోపంగా విసురుతాడు. అబ్బా, కలర్ చూస్తావేమోనని ఇచ్చాను బావా అంటుంది. ఏదో ఒక కలర్ తీసుకుని త్వరగా నడు, లేట్ అయితే మాత్రం నీకు ఐస్ క్రీమ్ కొనిపెట్టను అని బెదిరిస్తాడు. అలా అనకు, నాకు ఐస్ క్రీమ్ కావాలి అంటూ ఫాస్ట్గా తనకు కావాల్సిన కొన్ని షాపింగ్ పూర్తి చేసుకొని ఇక ఐస్ క్రీమ్ కొనిపెడదు కానీ పదా బావా అంటుంది. బతికించింది అని అనుకొని భరత్ తను తీసుకుని బయలుదేరి ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ముందు కారాపాడు. ఆ ఐస్ క్రీమ్ పార్లర్లో అప్పటికి వినోద్, చేత, పింకీ, రమ్య, రాకేష్ ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నారు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. ఐస్ క్రీమ్ పార్లర్లో ఏం జరగబోతుంది? భరత్ ఇక్కడ పింకీని చూసి ఎలా రెస్పాండ్ అవుతాడు? శత్రు కూతురుగా చూస్తాడా, లేదంటే ఒక పసిపాపగా దగ్గరకు తీసుకుంటాడా? తెలియాలి అంటే ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.